Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu వద్ద కోటంరెడ్డి చీటీ చిరిగిపోయిందట. కుండెడు పాలలో ఒక్క ఉప్పుగల్లు పడితే మొత్తం పాలన్నీ నాశనం అయినట్టుగా ఇప్పటి వరకు ఎంత మంచి చేసినా, ఎంత పేరు తెచ్చుకున్నా తాజాగా చేసిన చిన్న పని ఆ నాయకుడి పేరుని పటాపంచలు చేసింది. అంతేకాదు, నిన్న మొన్నటి వరకు సదరు నేతంటే ఉన్న గౌరవం, మర్యాద కూడా పోగొట్టుకున్నారు. నిన్నటి వరకు ఆయనంటే ఎంతో గౌరవం, మర్యాద, గ్రాఫ్ కూడా ఉన్నప్పటికీ ప్రస్తుతం cm chandrababu, మంత్రి నారా లోకేష్లు ఆయనను లూప్ లైన్లో పెట్టేశారని పార్టీలో చర్చ సాగుతోంది. ఆయన చేసిన పని ఆయనకే ఇబ్బంది తెచ్చింది. ఆయన మౌనంగా ఉండి ఉంటే సరిపోయేది. పెదబాబు, చిన్నబాబు ఇద్దరు కూడా ఆగ్రహంతో ఉన్నారు. ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదని ఓ సీనియర్ నాయకుడు వ్యాఖ్యానించారు. ఇంతకీ చిన్నబాబు, పెదబాబుల ఆగ్రహానికి గురైన నాయకుడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి. గత ఎన్నికలకు ముందు వైసీపీపై నిప్పులు చెరిగి ఒక పెద్ద యుద్ధమే చేసి బయటకు వచ్చిన శ్రీధర్ ఆ వెంటనే tdp లో చేరి టికెట్ దక్కించుకున్నారు. విజయం వరించింది. మంత్రివర్గంలో చోటు ఆశించారు. వాస్తవానికి వైసీపీతో విభేదించడానికి ఈ మంత్రి పదవే కారణమన్న విషయం తెలిసిందే. అయితే tdp కూటమి ప్రభుత్వంలోనూ ఆయనకు నిరాశ ఎదురైంది. అయినా ప్రభుత్వం తరఫున బలమైన గళం వినిపిస్తున్నారన్న మంచి పేరు తెచ్చుకున్నారు. ఇటీవల చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్లారు. సొంతంగా నియోజకవర్గంలో నిధులు సేకరించి పనులు కూడా చేపట్టారు. వీటిని చంద్రబాబు, నారా లోకేష్లకు అంకితం కూడా ఇస్తున్నట్టు ప్రకటించి మెప్పు పొందారు. కానీ కంచం నిండా అన్నం పెట్టి చివరిలో ఉమ్ము వేసినట్టు వైసీపీకి చెందిన శ్రీకాంత్ అనే జీవిత ఖైదీకి పెరోల్ ఇప్పించే విషయంలో శ్రీధర్ రెడ్డి చేసిన ప్రయత్నం మొత్తం వ్యవహారాన్ని మైనస్ చేసేసింది. అంతేకాదు, ఆయనపై అనుమానాలు కూడా పెంచేసింది. వైసీపీ నుంచి వచ్చిన tdp కి అంకిత భావంతో పనిచేస్తున్నారని నిన్న మొన్నటి వరకు అనుకున్న నాయకులు ఇప్పుడు ఆయనను అన్ని కోణాల్లోనూ అనుమానించే పరిస్థితికి దిగజారారు. తాజాగా ఆయన ప్రస్తావన వచ్చినప్పుడు చంద్రబాబు ఆయన గురించి నాకేమి చెప్పొద్దని తేల్చేశారు. ఇది సంగతి.